హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. ఇవాళ చికెన్ ఫ్రై. అవునండి, స్పైసీ చికెన్ ఫ్రై. ఒక్కసారి ఈ విధంగా చేసుకోండి, నిజంగా చెప్తున్నాను, జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది టేస్ట్. స్పైసీ చికెన్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే పర్ఫెక్ట్ మ్యాచ్, అంత బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అది ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కడాయి పెట్టుకోవాలి. అలాగే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే యూస్ చేస్తున్నాను. సో ఒకసారి వాష్ చేసి వాటర్ అంతా డ్రైన్ చేసుకున్న తర్వాత ఆయిల్లోకి చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో మాత్రమే మనకు చికెన్ ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. మీకు తక్కువ అనిపిస్తే ఆయిల్ ఇంకొద్దిగా అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక 15 మినిట్స్ వరకు అయితే ఉడికిస్తే చూసారా, మనకి వాటర్ అయితే కంప్లీట్గా బయటకు వచ్చేస్తుంది. సో ఈ ఆయిల్ ఈ వాటర్తోనే చికెన్ మనకి ఉడుకుతుంది. సో ఇలా ఉడుకుతూ ఉన్నంత వరకు అయితే వాటర్లోనే బాగా ఉడికించుకోవాలి. సో ఈ వాటర్ కంప్లీట్గా బాగా డ్రైన్ అయ్యి వాటర్ అంతా రిలీజ్ అయ్యి అలాగే వాటర్ ఏమీ లేకోకుండా ఉండేంత వరకు అయితే ఉడికించుకొనేసి, సో చూసారా ఎంత వాటర్ రిలీజ్ అయిందో. సో ఈ విధంగా చికెన్ అడ్జస్ట్ చేసేసుకొని ఉడికించుకుంటే వాటర్ అంతా కంప్లీట్ అయిపోయి మనకి ఆయిల్ మాత్రమే కనిపిస్తుంది. సో ఆ స్టేజ్లో ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే దీనికి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఆనియన్స్ జస్ట్ ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 స్పూన్స్ వరకు కారము, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకున్నదైతే చాలా బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా అంతా మిక్స్ అయ్యేలాగా అయితే బాగా కలుపుకోవాలి. అలాగే మనకు ఆనియన్స్లో వాటర్ కూడా ఉంటాయి కదా, సో దాంతో కూడా వాటర్ రిలీజ్ అయ్యి చికెన్ ఉడకడానికి హెల్ప్ అవుతుంది కూడా. సో ఈ విధంగా మనకైతే వేయించుకోవాలి. సో మనకి ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయట్లేదు. సో ఎక్స్ట్రా ఆయిల్ కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేదా ఇలాగే చేసుకోండి. మీకు మాడుతుంది కదా అనిపించవచ్చు. అవునండి, ఇలా చేయడం వల్లనే మనకు ఈ ఫ్రైకి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. అందుకోసమే మనము ఇక్కడ మూత పెట్టట్లేదు, అలాగే ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయట్లేదు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇక్కడ చిన్న మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకో. రోల్ తీసుకొనేసి 4 లవంగాలు, 2 ఇలాచి, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక స్పూన్ వరకు మిరియాలు కూడా వేసి మెత్తగా నూరుకోవాలి. సో మెత్తగా నూరుకున్న తర్వాత దీన్ని తీసి ఒక కప్పులో మనము పక్కన పెట్టుకుందాం. సో ఈ పౌడర్ని ఈ ఫ్రైలోకి వాడుతున్నాం. సో మనం ఎక్స్ట్రాగా గరం మసాలాలు, సో ఎటువంటి పౌడర్స్ యూజ్ చేయట్లేదు, దీన్నే వాడతాము. ఇదే ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుంది.
ఇప్పుడు 2 స్పూన్స్ ధనియాల పొడి, అలాగే మనం నూరి పెట్టుకున్నాం కదా పౌడర్, ఆ పౌడర్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాము. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరొక్కసారి అంతా బాగా కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా స్పైస్ అని చెప్పాను కదా, అందుకోసమే ఎక్స్ట్రా మనము పచ్చిమిర్చీలు కూడా వేసుకుంటాము. ఒక 4-5 పచ్చిమిర్చీలు చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు వేగితే సరిపోతుంది. ఇవి 2 మినిట్స్ వేయించుకునేటప్పుడు మాత్రం ఈ స్టేజ్ నుంచి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మరీ ఎక్కువగా మాడిపోతే టేస్ట్ అంత బాగోదు కదా. సో ఇలా కాకుండా ఉండడం కోసమే ఈ స్టేజ్ నుంచి మనము స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు 3-4 రెమ్మలు, ఇంకా ఎక్కువ తింటాము అనుకుంటే కూడా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. బట్ ఈ స్టేజ్లో వేయండి, ముందుగానే ఆయిల్లో వేస్తే మాడిపోతుంది. బట్ ఇలా వేయడం వల్ల మనకు ఆ చికెన్ ఫ్లేవరు అలాగే కరివేపాకు ఫ్లేవర్ కూడా మంచిగా తగులుతుంది. సో ఇలా చేసి ఒక 2 మినిట్స్ వరకు అయితే వేయించుకోవాలి. సో పచ్చి వాసన పోవాలి కదా కరివేపాకులో, అందుకే 2 మినిట్స్ వేయించుకోవాలి. ఇంకా ఫైనల్గా అయిపోయింది అన్నప్పుడు మనము కొత్తిమీర వేసేసి ఒక 1 మినిట్ అయితే వేయించుకొనేసి సర్వ్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఇక్కడ సాల్ట్ ఏమన్నా చెక్ చేసుకోవాలి అనుకుంటే సాల్ట్ ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనకు చపాతీ, పూరి, రైసు, దోశ మేమైతే ప్రతి దాంట్లోకి తింటాం. ఇది అంత బాగుంటుంది, మాకు ఎంత ఇష్టం కూడా. సో మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి స్పైసీ చికెన్ లవర్స్ వాళ్ళకు మీరు ఇలా చేసి పెట్టి మీకు ఎలా వచ్చిందనేది తెలపండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.